karthikapuranam 27వ అధ్యాయం. వశిష్ఠుడి మాటలు వింటున్న జనకుడు, కార్తీక ద్వాదశి పారణలో ఇంత మహత్తరముందా స్వామి? మరి కోపిష్టి దూర్వాసుడికి తర్వాత ఏం జరిగింది అని మళ్ళీ అడిగాడు. జనకుడు వశిష్ఠునితో ఇలా అడగగా అంత వశిష్ఠుడు, సరే అలాగే విను, భక్తిపూర్వకంగా నీవు వింటుంటే నీలో ఆ మహావిష్ణువే హృదయవాసుడై ప్రీతికరముగా విన్నట్లు అనిపిస్తోంది. తప్పక చెప్తాను విను. విష్ణువుచే భూలోకానికి పంపబడిన దూర్వాసుడు అవమానభరితుడై చివరకు అంబరీషుని వద్దకు రాసాగాడు. ఇంతలో సుగుణుడగు అంబరీషుడు తన వల్ల ఆ దూర్వాసుడికి కలిగిన ఆపదకు మిక్కిలి దుఃఖించాడు. అయ్యో, ఎంత ఘోర పాపం చేశాను! బ్రాహ్మణులు భూదేవతలు కదా, గోబ్రాహ్మణులను రక్షించుట రాజకర్తవ్యం కదా, బ్రాహ్మణ నింద రాజ్యానికి క్షీణకరం కదా అని చింతిస్తున్నంతలోపనే దూర్వాసుడు ఎదురయ్యాడు. అంతా అతని వెన్నంటి సుదర్శన చక్రం కూడా రావడం చూసి రెండవ సూర్యుడా అన్నట్లు ప్రకాశించి ఆ సుదర్శన చక్రాన్ని ప్రార్థించి దూర్వాసుని తన వెనుకకు అదిమి పట్టుకుని బాణమును చేతపట్టి చక్రానికి ఎదురుగా అంబరీషుడు నిలబడ్డాడని జనకుడితో వశిష్ఠుడు చెప్పాడు. 27వ అధ్యాయం సమాప్తం.